హలో అండి, నమస్తే. Welcome to Vijaya's Moonshine Divine Tarot. Friends, ఈరోజు 12/12 Portal కదా. సో ఈ 12/12 పోర్టల్లో మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? ఈ 12/12 Portal అనేది డిసెంబర్ మొత్తం ఇదే ఎనర్జీ ఉంటుందన్నమాట మీ పర్సన్ది. ఓకే, ఈ 12/12 పోర్టల్లో మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అండ్ తర్వాత మీ లైఫ్లో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి మనం చూస్తామండి. ఓకే, ఇప్పుడు మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూస్తాం. 12/12 పోర్టల్లో మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉండబోతున్నాయి చూస్తామండి. ఓకే, తర్వాత టారోలో కూడా చెక్ చేస్తాను. Door to personal healing and happiness, hostilities, the thinking women, door to romance, strategy, door to spirit, man holding a coin, man holding a heart, action, second chakra, archangel Ariel, indecision, first chakra, archangel Michael, walking away, appreciation, decide, door to value. Okay, me person energies ఎలా ఉండబోతున్నాయి ఈ 12/12 పోర్టల్లో అంటే, మీకు మీ పర్సన్కి రీయూనియన్ జరుగుతుందండి. రీయూనియన్ జరగదు అని నేను చెప్పను, తప్పకుండా మీకు మీ పర్సన్కి రీయూనియన్ జరుగుతుంది. ఈ పర్సన్ మీతో రీయూనియన్ చేయబోతున్నారు ఈ డిసెంబర్ ఎండింగ్ కల్లా. సో ఈ ఎనర్జీస్ డిసెంబర్ ఎండింగ్ కల్లా వర్తిస్తుందండి. ఓకే, ఈ 12/12 Portal డిసెంబర్ మొత్తం ఉంటుందన్నమాట. ఓకే, మీతో రీయూనియన్ చేయబోతున్నారు. మీది మీ పర్సన్ది twin flame connection and karmic bond వాళ్ళు కూడా ఉన్నారండి. ఓకే, కానీ ఈ పర్సన్ మీకు ఏదో ఒక విషయంలో హార్ట్ బ్రేక్ చేయబోతున్నారండి, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. తను మీ దగ్గరికి వస్తున్నారు, మీతో రీయూనియన్ చేయబోతున్నారు, మళ్ళీ మీకు హార్ట్ బ్రేక్ మిగిలిచ్చేది చూపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఓకే, ఈ డిసెంబర్ని మీరు సెలబ్రేట్ చేసుకోబోతున్నారు మీ పర్సన్తో కలిసి అన్నట్టుగా చూపిస్తుంది. Okay, okay, first card, ఈ 1212 Portal మీ పర్సన్ ఎనర్జీస్ చాలా బాగుందండి. తనకు మనీ ఫ్లో అనేది చాలా బాగుండబోతుంది. అండ్ ఈ పర్సన్కి రిలేషన్ పరంగా కూడా కలిసి వస్తుందండి. ఓకే, సేమ్ మీకు కూడా, అంటే మీ పర్సన్ మీతో రీయూనియన్ చేయబోతున్నారు అనే ఎనర్జీ ఇక్కడ వస్తుంది. ఓకే, చాలా హ్యాపీగా ఉండబోతున్నారండి ఈ పర్సన్. ఓకే, అండ్ మీతో రీయూనియన్ తర్వాత ఈ పర్సన్ కొద్దిగా మీ గురించి నెగిటివ్గా ఆలోచించేది కూడా చూపిస్తుంది. కాబట్టి అలాంటి ఛాన్స్ మీరు మీ పర్సన్కి ఇవ్వకండి. ఓకే, మీ కనెక్షన్ గురించి చాలా ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. అండ్ ఈ పర్సన్కి మీ మీద అట్రాక్షన్ అనేది చూపిస్తుందండి, చాలా ఫ్యాషన్ అనేది ఉందన్నమాట. అండ్ వారు మిమ్మల్ని ఎలా చూస్తున్నారు అంటే ఈ 1212 Portal వారి వైఫ్ ఆర్ హస్బెండ్ అలా ఒక మంచి కనెక్షన్ మీతో ఉంది తనకి, ఆ బాండింగ్ అనేది మీతో ఫీల్ అవుతున్నారండి ఈ పర్సన్. ఓకే, అండ్ తను కెరియర్ గురించి కూడా చాలా ఆలోచిస్తున్నారు. అండ్ ఈ పర్సన్కి మనీ ఫ్లో అనేది చాలా బాగుందండి. ఓకే, సేమ్ మీకు కూడా మనీ ఫ్లో అనేది చాలా బాగుంది. మీ మనీ ఎక్కడైనా స్టక్ అయిపోయింది అంటే ఆ మనీ అనేది మీకు రాబోతుందండి. ఓకే, ఈ 1212 Portal ఈ పర్సన్కి మీ మీద ప్రేమ ఉంది, అలాగే కోపం కూడా ఉంది, అంటే పొసెసివ్నెస్ ఉందన్నమాట మీ మీద. ఓకే, తన మనసులో మీ పరంగా చాలా బాధపడుతున్నారండి. ఆ బాధ నుంచి తనకి ఆ పొసెసివ్నెస్ అనేది వస్తుందన్నమాట మీ మీద. ఓకే, అంటే మీరు ఎలాంటి యాక్షన్ తీసుకోవడం లేదు, ఈ పర్సన్ మాట్లాడకపోతే అలాగే వదిలేస్తున్నారు, తనని అసలు పట్టించుకోవడం లేదు అన్నట్టుగా మీరు బిహేవ్ చేస్తూ ఉండొచ్చు. అదే విషయంలో ఈ పర్సన్కి మీ మీద కొద్దిగా కోపం రావడము అండ్ తన మనసులో ఈ కనెక్షన్ గురించి చాలా బాధపడుతూ ఉంటున్నారు. ఓకే, అండ్ మీ కనెక్షన్ గురించి యాక్షన్ తీసుకోవాలి అని ఆలోచిస్తున్నారు. అండ్ చాలా పేషెన్స్గా ఆలోచిస్తున్నారండి పర్సన్. అండ్ ఇక్కడ ఇన్ డెసిషన్, ఏ డెసిషన్ తీసుకోవాలో తనకు అర్థం కావడం లేదనమాట. మేబీ మీకు మీ పర్సన్కి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఏదైనా ఉండొచ్చు, లేదా థర్డ్ పర్సన్ ప్రాబ్లం కూడా చూపిస్తుంది ఇక్కడ. మీ కనెక్షన్లో థర్డ్ పర్సన్ కూడా ఉన్నారండి. ఓకే, కొంతమంది మాత్రమే ఉన్నారు అని నేను అందరికీ చెప్పడం లేదు. సో ఈ పర్సన్ వారి గురించి ఆలోచిస్తున్నారు, మీ గురించి కూడా ఆలోచిస్తున్నారు. తనకి ఎవరు రైట్ పర్సన్, ఎవరు రాంగ్ పర్సన్, ఎవరిని చూస్ చేసుకోవాలి, ఎవరిని చూస్ చేసుకుంటే తనకు బెనిఫిట్స్ ఉంటుంది అని ఈ పర్సన్ కన్ఫ్యూషన్ ఎనర్జీలో ఉన్నారండి. ఏ డెసిషన్ తనకు తీసుకోవాలో అర్థం కావడం లేదనమాట మీ పర్సన్కి. కాకపోతే తన లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నా మీ గురించి యాక్షన్ అనేది ఈ పర్సన్ తీసుకుంటారండి. ఎందుకు అంటే తనకి మీ మీద చాలా ఫ్యాషన్ ఉంది అండ్ మీతో ఒక బాండింగ్ అనేది ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారండి. ఓకే, ఒక మదర్ బాండింగ్, ఒక వైఫ్ ఆర్ హస్బెండ్ బాండింగ్, అలాంటి బాండింగ్ మీ పర్సన్ మీతో ఫీల్ అవ్వబోతున్నారనమాట. ఓకే, కానీ ఈ పర్సన్ బయట ఏమి చెప్పడం లేదండి, తన మనసులోనే తను హోల్డ్ చేసుకుంటున్నారు. మ్యాన్ హోల్డింగ్ ఏ కైండ్, తన మనసులో తన ఎమోషన్స్, ఫీలింగ్స్, తను మీతో ఏమైనా చెప్పాలనుకున్నా అవన్నీ తను హోల్డ్ చేసుకుంటున్నారనమాట, బయట చెప్పడం లేదు మీ వ్యక్తి. ఓకే, తనకు ఫస్ట్ చక్ర బ్యాలెన్స్ లేదు. సో తన దగ్గర లేదా మీ దగ్గర కూడా మీరు రెడ్ కలర్ ఉంచుకోండి. ఓకే, రెడ్ కలర్ ఖర్చు పైన సరే మీ దగ్గర ఉంచుకోండి. ఓకే, ఈ పర్సన్ మీ కనెక్షన్ గురించి చాలా ఆలోచిస్తున్నారండి. అండ్ ఈ రిలేషన్ నుంచి తను వాకవే చేసుకోవాలి అని ఆలోచించారు, కానీ తను వాకవే చేసుకోలేకపోతున్నారండి మీ కనెక్షన్ గురించి ఈ పర్సన్. ఓకే, మీ కనెక్షన్ నుంచి ఈ పర్సన్ వాకవే చేసుకోలేకపోతున్నారు. మళ్ళీ తిరిగి మిమ్మల్ని చూస్తున్నారు, ముందుకు వెళ్తున్నారు కానీ మీ దగ్గరే చూస్తున్నారనమాట. తనకు మీరు కావాలి, మీతో రిలేషన్ కావాలన్నమాట ఈ పర్సన్కి. మీతో అంత మంచి బాండింగ్ అనేది ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారండి. ఓకే, తను గేట్ తీసుకొని ఇంకా మీరు వద్దు అని వెళ్ళిపోతున్నారు, కానీ మళ్ళీ వెనుకకు తిరిగి చూస్తున్నారు అక్కడ నిలబడి. అంటే తను ఏ డెసిషన్ అనేది తీసుకోవాలో తనకు అర్థం కావడం లేదు. తన మనసు మిమ్మల్ని కోరుకుంటుంది. అంత మంచి బాండింగ్ తను మీతో ఫీల్ అవుతున్నారండి. ఓకే, తిరిగి మీ పర్సన్ మీ లైఫ్లోకే రాబోతున్నారు. మీ ఇద్దరికి రీయూనియన్ జరగబోతుంది ఈ డిసెంబర్లో. అండ్ ఈ పర్సన్ మీ మీద చాలా అబ్సెసివ్నెస్తో ఉన్నారండి. తనకి మీ మీద ఏమంటారంటే ఫ్యాషన్ అనేది చూపిస్తుందన్నమాట. ఓకే, మీకు చాలా అట్రాక్ట్ అయిపోయి ఉన్నారు కాబట్టి మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోలేకపోతున్నారు. ఇంకా మీ ఆలోచనలతోని తను మూవ్ ఆన్ కాలేకపోతున్నారండి పర్సన్. ఓకే, తనకు మనీ ఫ్లో అనేది చాలా బాగా చూపిస్తుంది. ఓకే, మీకు మీ పర్సన్కి ఇద్దరికి ఈ ఎనర్జీస్ వర్తిస్తాయండి. ఓకే, ఇక్కడ మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం అయితే 27 number, 15 number, 25 number, 31 number, 8 number, 36 number, 17 number, 5 number, 4 number, 3 and 7, 2 number, 26 number, 4 number. ఈ నంబర్లలో మీ డేట్ ఆఫ్ బర్త్ అయినా ఉండొచ్చు, లేదా మీ పర్సన్ది డేట్ ఆఫ్ బర్త్ అయినా ఉండొచ్చు. ఓకేనా? ఓకే, ఇప్పుడు మనం టారోలో చూస్తామండి. ఈ 12-12 Portal తర్వాత మీ లవ్ లైఫ్ ఎలా ఉండబోతుంది? The tower వచ్చేసిందండి. సో 12-12 Portal లో మీకు మంచి కార్డ్ వచ్చిందండి. Okay, the Hermit, Knight of Pentacles, Strength, Page of Swords, the Hanged Man, Two of Wands, Eight of Swords, Wheel of Fortune, Page of Wands, Ace of Cups, Knight of Wands, the High Priestess, Nine of Swords, Ten of Wands, the Fool, the Lover, Ten of Swords. Okay, and bottom of the deck వచ్చేసి Seven of Cups. Bottom of the deck ప్రకారము మీకు లేదా మీ పర్సన్కైనా చాలా ఆప్షన్స్ అనేది ఉన్నాయండి. మీ ముందు చాలా ఆప్షన్స్ ఉన్నాయి అండ్ ఈ పర్సన్ ముందు కూడా చాలా ఆప్షన్స్ ఉన్నాయండి. ఓకే, తన ముందు ఆప్షన్స్ ఉన్నాయి, మీ ముందు ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. కానీ మీరు ఇద్దరు ఒకరి నుంచి ఒకరు అలా కనెక్ట్ అయిపోయారనమాట. అలా కనెక్ట్ అవడం వలన ఈ పర్సన్ పూర్తిగా మిమ్మల్ని వదలలేకపోతున్నారు, మీరు ఈ పర్సన్ని వదిలించుకోలేకపోతున్నారు. అలా కనెక్ట్ అయిపోయి ఉన్నారండి ఒకరి నుంచి ఒకరు. ఓకే, ఈ పర్సన్ మీ నుంచి మూవ్ ఆన్ అవ్వాలి, తన ముందు చాలా ఆప్షన్స్ ఉన్నాయని ఈ పర్సన్కి తెలుసు, తను అలా ఆలోచిస్తున్నారు. అండ్ ఈ పర్సన్ మీద చాలా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఇంకా ఎన్ని రోజులు ఈ కనెక్షన్లో ఇలా బాధపడతా ఉండాలి, ఇంత బాధగా, ఇంకా ఈ రిలేషన్ మీకు చాలా బర్డెన్గా అవుతుందండి. ఓకే, అలా ఫీల్ అవుతున్నారనమాట. మీరు చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. ఓకే, ఇంకా ఈ రిలేషన్ నుంచి మీరు హీల్ అవ్వాలి అని మీరు కూడా ఆలోచిస్తున్నారు. కానీ మీరు చాలా కనెక్ట్ అయిపోయి ఉన్నారండి ఇద్దరు ఒకరి నుంచి ఒకరు. కాబట్టి మీరు మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. మీ పర్సన్ కూడా మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు అండ్ మీరు కూడా మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. దాని వలన ఈ డిసెంబర్ మంత్లో మీ ఇద్దరికి రీయూనియన్ అనేది జరగబోతుందండి. ఓకే, మీరు మీ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అనేది చాలా చూపిస్తుంది and on and off situation అనేది చూపిస్తుందండి. ఓకే, మీరు మీ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండడము, ఈ పర్సన్ మీ నెంబర్ని బ్లాక్లో పెట్టడము, లేదా ఒకవేళ అతను బ్లాక్లో పెట్టకుండా మీతో మాట్లాడడం లేదు, మీరు కాల్ చేసినా మెసేజ్ చేసినా ఈ పర్సన్ మీకు రిప్లై అనేది ఇవ్వడం లేదండి. ఓకే, మిమ్మల్ని చూసి చూడనట్టుగా వదిలేయడం అలాంటిది చేస్తున్నారు అంటే చాలామంది మీరు ఈ రిలేషన్ నుంచి మీరు హీల్ అవుతున్నారనమాట. హీల్ అయి మూవ్ ఆన్ అవ్వాలి అని ఆలోచిస్తున్నారండి. ఓకే, అండ్ ఇంకొంతమందికి ఇంకో ఎనర్జీ ఏంటిదంటే మీ పర్సన్ మీ నెంబర్ని బ్లాక్లో పెట్టారు అనుకుంటే ఈ పర్సన్ మీ నెంబర్ని అన్బ్లాక్ చేయబోతున్నారు. అండ్ మీ ఇద్దరికి న్యూ బిగినింగ్ అనేది చూపిస్తుందండి. ఓకే, మీరు చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు, ఈ కనెక్షన్ గురించి చాలా బాధపడుతున్నారు కదా, ఇంకా హీల్ అయిపోవాలి, ఈ నెగిటివ్ అంతా రిమూవ్ చేసుకోవాలి ఈ ఇయర్లోనే, ఇంకా ఈ డిసెంబర్ ఎండింగ్ కల్లా మీ లైఫ్లో ఏదైతే నెగిటివ్ ఉందో అవన్నీ మీరు రిమూవ్ చేసుకోవాలి, ఒక కొత్త వ్యక్తిలాగా మీరు చేంజ్ అవ్వాలి అని మీరు ఆలోచించబోతున్నారనమాట. ఓకే, మీ లైఫ్ స్టైల్ని మీరు చేంజ్ చేసుకోవాలి, ఒక కొత్త వ్యక్తిలాగా మీరు చేంజ్ అవ్వాలి అని ఆలోచిస్తున్నారండి. ఓకే, సో చాలామంది ఈ 12/12 Portal ఎనర్జీస్ ప్రకారము మీరు ఈ కనెక్షన్ నుంచి మీరు మూవ్ ఆన్ అవ్వాలి, మిమ్మల్ని ఏ పర్సన్ అయితే బాధ పెడుతున్నారో ఆ పర్సన్ దగ్గర నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోవాలి అని ఆలోచించబోతున్నారండి. ఓకే, ఈ డిసెంబర్ ఎండింగ్ కల్లా మీ లైఫ్ స్టైల్ని మీరు చేంజ్ చేసుకోవాలి, బాధ అంతా మీరు రిమూవ్ చేసుకోవాలి అనే ఆలోచనలో మీరు పడబోతున్నారనమాట. ఓకే, మీరు హీల్ అవ్వాలి, మీ లైఫ్ స్టైల్ మీరు చేంజ్ చేసుకోవాలి అని మీ ఆలోచనలో మీరు ఉంటే మీ లైఫ్లోకి ఒక పర్సన్ ఎంట్రీ ఇవ్వబోతున్నారండి. ఓకే, వారు కూడా మీకు మంచి చేయబోతున్నారండి. ఓకే, మీకు ఫైనాన్షియల్గా మీరు ఎదగడానికి ఈ పర్సన్ మీకు హెల్ప్ చేయబోతున్నారు. అండ్ చాలామంది జాబ్ పరంగా కానీ మనీ పరంగా మీరు మంచి గుడ్ న్యూస్ కూడా వినేది చూపిస్తుందండి. ఓకే, చాలా స్ట్రెంగ్త్ అనేది అవబోతున్నారనమాట. ఇన్ని రోజులు మీరు బాధపడతా ఉన్నారు, చాలా పిరికిగా ఆలోచించడం, ఈ పర్సన్ మీ లైఫ్లో లేకపోతే మీరు బతకలేరేమో, అసలు ఉండలేరేమో అని మీరు ఇన్ని రోజులు భయపడతా ఉంటే ఇంకా మీరు స్ట్రెంగ్త్ తెచ్చుకోవాలి, ఎలాగైనా సరే ఇలాంటి పర్సన్ లైఫ్లో నుంచి మీరు మూవ్ ఆన్ అవ్వాలి అనే ఆలోచనలో మీరు పడబోతున్నారు. అండ్ మీకు కెరియర్ పరంగా అండ్ కొంతమందికి రిలేషన్ పరంగా కూడా మీ ఎవరో ఒక పర్సన్ మీ లైఫ్లోకి ఎంటర్ అవ్వబోతున్నారండి. ఒక మేల్ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, మీకు ఈ పర్సన్ హెల్ప్ చేయడానికే వస్తున్నారండి. ఓకే, మీరు చాలా స్ట్రెంగ్త్ అవ్వబోతున్నారండి. ఓకే, చాలా ధైర్యవంతులుగా, చాలా స్ట్రాంగ్గా తయారవ్వడము, స్పిరిచువల్గా ఎదగడం, వాటి మీద మీరు దృష్టిని పెట్టబోతున్నారనమాట. అండ్ ఈ పర్సన్ని మీరు స్పై చేస్తూ ఉన్నారండి. వారి లైఫ్ స్టైల్ ఎలా ఉంది, వారి యాటిట్యూడ్ ఎలా ఉంది, అసలు మీరు ఎలాంటి టైంలో మీ దగ్గరకు వస్తున్నారు, ఏ టైంలో మీకు కాల్ చేస్తున్నారు, మెసేజ్ చేస్తున్నారు, అవన్నీ మీరు అబ్జర్వేషన్ అనేది మొదలు పెడుతున్నారనమాట. ఓకే, ఒక కొత్త వ్యక్తిలాగా మీరు చేంజ్ అవబోతున్నారండి. ఓకే, చాలా ఆలోచిస్తున్నారు. ఇంకా మీరు ఎలా స్పిరిచువల్గా ఎలా ఎదగాలి, ఈ పర్సన్ దగ్గర నుంచి మీరు ఎలా మూవ్ ఆన్ అవ్వాలి, లేదా మీరు లైఫ్ స్టైల్ని మీరు ఎలా చేంజ్ చేసుకోవాలి, మీరు ఏం చేస్తే ఈ పర్సన్ మీ దగ్గరకు వస్తారు, మీరు ఎలా తయారైతే ఈ పర్సన్ మీ దగ్గరకు వస్తారు అనేది మీరు ఒక కొత్త వేలో మీరు ఆలోచించబోతున్నారనమాట. ఓకే, అండ్ మీరు మీ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు అంటే మీరు లాంగ్ డిస్టెన్స్లో ఉన్న ఈ పర్సన్ గురించి మీరు ఆలోచిస్తున్నారండి. అండ్ మీరు కెరియర్ గురించి కూడా చాలా ఆలోచించబోతున్నారు. అండ్ కెరియర్ గురించి కూడా మీరు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసేది చూపిస్తుందండి. ఓకే, ఈ పర్సన్ని మర్చిపోవడానికి మీరు మీ ప్రయత్నాలు మీరు మొదలుపెట్టినట్టుగా చూపిస్తుందన్నమాట. మీరు ఈ పర్సన్ దగ్గర నుంచి మీరు హీల్ అవ్వాలి అని మీరు మీ ప్రయత్నాలు మీరు మొదలు పెట్టారండి చాలామంది. ఓకే, ఈ పర్సన్ మీద మీకు ప్రేమ ఉందా అంటే చెప్పలేనంత ప్రేమ ఈ పర్సన్ మీద మీకు ఉందండి. ఓకే, కానీ ఈ పర్సన్ మంచివారు కాదు. తన ముందు ఆప్షన్స్ ఉంటే తను వెళ్ళిపోతారు. మిమ్మల్ని ఒక ఆప్షన్ లాగా తను ట్రీట్ చేస్తూ ఉండడము, వారికి ఇష్టం ఉన్నప్పుడే రావడం, అవన్నీ మీరు భరించలేకపోతున్నారనమాట. ఓకే, మీకు తక్కువ వాల్యూ ఇవ్వడం, తను ఆప్షన్ వైపే ఎక్కువ మగ్గు చూపడము, అసలు మీకు వాల్యూ ఇవ్వడం లేదు అని మీరు చాలా ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు కదా. ఇంకా ఇలాంటి రిలేషన్ మీరు వద్దు, ఈ స్టక్ ఎనర్జీ నుంచి మీరు బయటకు రావాలి, న్యూ బిగినింగ్ చేయాలి, మీ లైఫ్ 360 డిగ్రీస్లో లైఫ్ చేంజ్ కాబోతుందండి. ఓకే, దాని పరంగానే మీరు యాక్షన్ కూడా తీసుకోబోతున్నారు, మీ గురించి మీరు ఆలోచించుకోబోతున్నారు. అండ్ మీ లైఫ్లో ఈ పర్సన్ ఒక పేజ్ ఇన్మెచ్యూర్ ప్రవర్తన కలిగిన వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లో ఎంట్రీ ఇచ్చేది చూపిస్తుందండి. ఓకే, ఒక న్యూ పర్సన్ కూడా మీ లైఫ్లోకి ఎంట్రీ ఇచ్చేది చూపిస్తుందండి. ఈ పర్సన్ ఫస్ట్లో మీ మీద చాలా ప్రేమను చూపిస్తారండి, చాలా ప్రేమ ఉంటుంది ఈ పర్సన్కి. అండ్ మీ మీద చాలా ఫ్యాషన్ అనేది ఉంటుంది ఈ పర్సన్కి. ఓకే, మీ మీద చాలా ఫ్యాషన్తో ఈ పర్సన్ మీ లైఫ్లో ఎంట్రీ ఇచ్చేది చూపిస్తుందన్నమాట. అండ్ ఈ పర్సన్ మెంటాలిటీ అంటే వారికి ఎమోషన్స్, ఫీలింగ్స్ అలాంటివి ఏమీ ఉండదండి. ఓకే, వారికి మీతో రిలేషన్ నచ్చింది, కొన్ని రోజులు చాలా హ్యాపీగా ఉంటారు, తర్వాత మూవ్ ఆన్ అయిపోతారనమాట. వారు ఒక స్టేబుల్ కమిట్మెంట్ ఇచ్చే పర్సన్ అయితే నాకు కనిపించడం లేదండి. ఓకే, చాలా ఫాస్ట్గా మీ లైఫ్లోకి వస్తున్నారండి. చాలామందికి ఈ 12-12 Portal ప్రకారము మీ లైఫ్లోకి న్యూ పర్సన్ వస్తున్నారు అండ్ మీ పాస్ట్ పర్సన్ కూడా మీ లైఫ్లోకి వస్తున్నారండి. ఓకే, చాలామందికి మీ పర్సన్ మీ నెంబర్ని బ్లాక్లో పెట్టారు అనుకుంటే ఈ డిసెంబర్ ఎండింగ్ కల్లా రీయూనియన్ అనేది చేయబోతున్నారండి. ఓకే, మీరు ఎప్పుడైతే వద్దు అని అనుకుంటారో అప్పుడే ఈ పర్సన్ మీ లైఫ్లో ఎంట్రీ ఇవ్వబోతున్నారండి. ఓకే, మీ లైఫ్ని మీరు చేంజ్ చేసుకోవాలి, మీ లైఫ్ స్టైల్ అనేది చేంజ్ చేసుకోవాలి, మీ కెరియర్ గురించి మీరు ఆలోచించుకోవాలి. ఇంకా ఇలాంటి రిలేషన్ మీకు వద్దు, మీరు హ్యాపీగా ఉండాలి, మీ ఫ్యామిలీతో, మీ కెరియర్లో మీరు సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి అని మీరు ఆలోచించే టైంకి ఈ పర్సన్ మళ్ళీ మీకు డిస్టర్బ్ చేయడానికి వస్తున్నారనమాట. ఓకే, ఒకరు మీ మీద ఫ్యాషన్తో వస్తున్నారు అండ్ ఇంకొకరు ఒక మనీ బెనిఫిట్స్ కొని మీ లైఫ్లోకి వచ్చేది చూపిస్తుందండి. ఓకే, మీకు ఫైనాన్షియల్గా మీకు హెల్ప్ చేయడానికి కూడా ఒక పర్సన్ మీ లైఫ్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారనమాట. ఓకే, మీరు ఏం జరుగుతుందో చూస్తాము అని మీరు సైలెంట్గా అయిపోతున్నారు. అసలు ఈ కనెక్షన్ గురించి చాలా ఆలోచించి మీకు నిద్ర పట్టడం లేదండి, చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. అసలు ఇంకా మీకు సరిగా నిద్ర ఉండడం లేదు. ఈ రిలేషన్లో మీ మనసు అసలు కుదుటగా ఉండడం లేదండి. ఓకే, చాలా బర్డెన్గా చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు. ఈ రిలేషన్ ప్రకారం చాలా బాధపడుతున్నారు. కానీ మీ పర్సన్తో మీకు రీయూనియన్ అనేది చూపిస్తుందండి. ఓకే, ఈ పర్సన్ ముందు చాలా ఆప్షన్స్ అనేది ఉన్నాయండి. వారి ముందు చాలా ఆప్షన్స్ ఉన్నా కూడా మళ్ళీ ఈ పర్సన్ మిమ్మల్ని కోరుకుంటున్నారు అని చూపిస్తుందన్నమాట. అండ్ ఇక్కడ మీరైనా బాధపడచ్చు, లేదా మీ పర్సన్ అయినా బాధపడేది చూపిస్తుందండి. ఓకే, సో ఇంకొకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మీ పర్సన్ మీ నెంబర్ని బ్లాక్లో పెట్టారు అంటే ఈ పర్సన్ మీ నెంబర్ని అన్బ్లాక్ చేయబోతున్నారు. అండ్ ఈ పర్సన్ మీకు ప్రపోజ్ చేసేది చూపిస్తుంది, కానీ మీరు హ్యాపీగా ఉండేటట్టుగా చూపించడం లేదండి. ఓకే, మీరు ఇప్పుడు ఈ 12-12 Portal ప్రకారం మీరు మీ లైఫ్ని మీరు చేంజ్ చేసుకోవాలి. ఈ కనెక్షన్ నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోవాలి. ఈ కనెక్షన్లో మీరు హ్యాపీగా ఉండడం లేదు, ఈ పర్సన్ మీకు వాల్యూ ఇవ్వడం లేదు, మిమ్మల్ని ఈ పర్సన్ సరిగా పట్టించుకోవడం లేదు, వారు ఎక్కువగా ఆప్షన్స్ మీదనే ఫోకస్ చేస్తున్నారు, మిమ్మల్ని ఒక ఆప్షన్ లాగానే ఈ పర్సన్ ట్రీట్ చేస్తున్నారు అన్నట్టుగా మీరు చాలా ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు అనమాట. ఓకే, ఈ కనెక్షన్ నుంచి మీరు ఎలాగైనా సరే మూవ్ ఆన్ అవ్వాలి, మీ లైఫ్ని చేంజ్ చేసుకోవాలి, మీ కెరీర్ గురించి ఆలోచించాలి, జాబ్ పరంగా మీరు ఎక్కడికైనా దూరంగా ట్రావెల్ చేసేది కూడా చూపిస్తుందండి. ఓకే, ఆ టైంలోనే మీ పర్సన్ మీ లైఫ్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారు. మీకు ప్రపోజ్ చేయాలి అని ఆలోచిస్తున్నారు. వారి ముందు చాలా ఆప్షన్స్ ఉన్నాయండి, మీరు ఒక్కరే అన్నట్టుగా లేదు ఇక్కడ. వారి ముందు చాలా ఆప్షన్స్ అనేది చూపిస్తుందన్నమాట. The lover card and 7 of cups అదే రిప్రజెంట్ చేస్తుంది. ఓకే, అండ్ ఈ పర్సన్ మీతో ఎమోషనల్గా కనెక్ట్ అవ్వలేకపోతున్నారండి. తను మీతో ఎమోషనల్గా కనెక్ట్ అయ్యి రావడం లేదు. మీ మీద ఫ్యాషన్తో వస్తున్నారు, కొంతమంది మనీ బెనిఫిట్స్ కోరి వస్తున్నారు. ఇమ్మెచ్యూర్గా ఆలోచించి మీ లైఫ్లోకి ఎంట్రీ ఇచ్చేది చూపిస్తుంది అనమాట. ఓకే, ఈ రిలేషన్లో ఉంటే మీరు ఇంకా ఎప్పుడు బాధపడుతూనే ఉంటారు. ఈ కనెక్షన్ నుంచి మీరు మూవ్ ఆన్ అవ్వాలి అని ఆలోచించబోతున్నారనమాట. ఓకే, మిమ్మల్ని ఏ పర్సన్ అయితే బాధ పెడుతున్నారో ఆ పర్సన్ దగ్గర నుంచి మీరు మూవ్ ఆన్ అవ్వాలి అని ఆలోచిస్తున్నారనమాట. ఓకే, అండ్ ఇంకొంతమంది ఏమో మీ పర్సన్ మీరు ట్రూ రిలేషన్లోనే ఉన్నారు అనుకుంటే మీ పర్సన్ మీకు ప్రపోజ్ చేసేది చూపిస్తుందండి. మీ లైఫ్ 360 డిగ్రీస్లో లైఫ్ చేంజ్ కాబోతుంది. ఓకేనా? ఓకే అండి, ఇప్పుడు మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉందో చూసేస్తాను. మేషరాశి వారు వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ వృషభ రాశి వారు మీ ఫ్యామిలీతో మీరు చాలా హ్యాపీగా ఉంటారండి. అండ్ మిథున రాశి వారు ఏదో ఒక విషయంలో చాలా లాస్ అవుతున్నారండి, చాలా బాధపడుతూ ఉన్నారు మీరు. అండ్ కర్కాటక రాశి వారు మీ పర్సన్ని మీరు చాలా మిస్ అవుతున్నారండి, చాలా బాధపడుతూ ఉన్నారు. అండ్ సింహరాశి వారు మీ ఎమోషన్స్ మీరు బ్యాలెన్స్లో పెట్టుకుంటూ ఉన్నారండి. అండ్ మీ చుట్టూ వాల్ పెట్టుకుంటూ ఉన్నారు. మీ లైఫ్లో ఎవరు ఎంట్రీ కాకుండా మీరు వాల్ పెట్టుకుంటూ ఉన్నారనమాట. ఓకే, ఎందుకంటే మీరు అన్ని విషయాల్లో మోసపోతూ ఉన్నారనమాట. దాని వలన మీరు మీ చుట్టూ బౌండరీస్ అనేది గీసుకొని ఉన్నారు. ఓకే, అండ్ కన్యారాశి వారు రెండు విషయాల మీద జగిలవుతూ ఉన్నారు. అండ్ తులారాశి వారు మీ రిలేషన్లో మీకు ఒక క్లారిటీ వస్తుంది అండ్ న్యూ బిగినింగ్ అవుతుందండి. అండ్ వృశ్చిక రాశి వారు మీకు మనీ ఫ్లో చాలా బాగుందండి, మీ ఫ్యామిలీతో మీరు చాలా హ్యాపీగా ఉంటారు. ఓకే, అండ్ ధనురాశి వారు ఎవరి మీద చాలా అబ్సెసివ్గా ఉన్నారండి మీరు.
అండ్ మకర రాశి వారు ఒక స్టార్ లాగా ఉంటారు. అండ్ కుంభరాశి వారు మీ లైఫ్లో ఒక సైకిల్ ఎండ్ అవుతుందండి. ఒక న్యూ సైకిల్ అనేది మీ లైఫ్లో స్టార్ట్ అవబోతుంది. అండ్ మీనరాశి వారు ఏదో ఒక విషయంగా మీరు చాలా ఆలోచిస్తున్నారండి. ఒక పర్సన్ గురించి కావచ్చు, లేదా మీ కెరియర్ గురించి కూడా కావచ్చు. ఓకే, యూనివర్స్ మీకు ఏం చెప్పబోతున్నారో చూస్తామండి. యూనివర్స్ గైడెన్స్ ఈ 1212 Portal లో ఏంజల్స్ మీకు ఎలాంటి గైడెన్స్ ఇవ్వబోతున్నారు? Judgement, the moon, the emperor, temperance, nine of cups, two of pentacles. ఈ కార్డ్కి clarification six of pentacles and one more card, ace of pentacles. Okay, bottom of the deck వచ్చేసి ఏస్ ఆఫ్ వ్యాండ్స్ అండి. ఓకే, ఈ 1212 Portal లో ఏంజల్స్ మీకు ఎలాంటి గైడెన్స్ ఇస్తున్నారు అంటే, మీరు ఈ 1212 Portal లో ఒక మంచి నిర్ణయం తీసుకోండి, దానికి అనుగుణంగానే మీరు వర్క్ చేయండి. ఓకే, ఇప్పుడు మీరు ఏదైతే డెసిషన్ తీసుకుంటున్నారో అది మీకు ఇప్పుడు బాధని కలిగిస్తుందండి. The moon, బాధపడతారు, కానీ ఫ్యూచర్కి వచ్చేసరికి చాలా హ్యాపీగా ఉంటారండి మీరు. ఓకే, ఒక మంచి స్థాయికి ఎదుగుతారనమాట. మీరు ఏదైతే డెసిషన్ తీసుకుంటున్నారో, ఇప్పుడు మిమ్మల్ని ఏదైతే బాధ పెడుతుందో అది ఫ్యూచర్కి వచ్చేసరికి మీరు ఒక ఎంపరర్ లెవెల్లో ఉండబోతున్నారు. అండ్ మంచి రిజల్ట్ అనేది మీకు దాని ప్రకారం ఉండబోతుందండి. ఓకే, చాలా హ్యాపీగా ఉంటారనమాట. ఓకే, మీరు డెసిషన్ తీసుకునేది ఎలా ఉండాలి అంటే మీరు ఇప్పుడు బాధపడాలి, ఫ్యూచర్కి వచ్చేసరికి హ్యాపీగా ఉండాలి అనమాట. ఒక ఎంపరర్ లాగా ఉండాలి. మీ కింద ఒక 10 మంది అయినా వర్క్ చేసే విధంగా మీరు ఉండాలి, మీరు తీసుకునే డెసిషన్. ఓకే, చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. మీరు అలా ఎప్పుడైతే తయారవుతారో అప్పుడు యూనివర్స్ మీకు ఒక మంచి గిఫ్ట్ అనేది అందించబోతున్నారండి. ఓకే, ఒక న్యూ బిగినింగ్ అనేది మీ లైఫ్లో రాబోతుంది అనమాట. ఓకే, అంటే మీరు ఇప్పుడు ఎలాంటి డెసిషన్ తీసుకోవాలి, మీరు ఇప్పుడు బాధపడే విధంగా అంటే మీ పర్సన్ దగ్గర నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోండి, మీ కెరియర్ గురించి ఆలోచించండి అని నేను చెప్తానండి. ఓకే, మీకు ఇష్టం ఉంటే మీరు ఫాలో అవ్వండి, లేకపోతే వదిలేయండి. ఓకే, ఎందుకు అంటే ఈ పర్సన్ని మీరు ఎంతైతే చేస్ చేస్తూ ఉంటారో, తనని మీరు చేస్ చేస్తూ ఉంటే ఈ పర్సన్ మీద దూరం అవ్వాలి, మిమ్మల్ని ఒక ఆప్షన్ లాగా ట్రీట్ చేయడము, ఇంకా మీ మీద ఎక్కువ ఫోకస్ ఈ పర్సన్కి ఉండదు. ఉంటే ఉంటారు, పోతే పోతారు అని ఈ పర్సన్ మిమ్మల్ని వదిలేస్తారనమాట. మీరు చాలా బాధపడుతూ ఉంటారు. ఇవన్నీ ఎందుకు? ఫస్ట్ మీరు మీ కెరీర్ మీద మీరు ఆలోచించండి అండ్ మీ లైఫ్ స్టైల్ని మీరు చేంజ్ చేసుకోండి. ఇప్పుడు న్యూ ఇయర్ ఎలాగో రాబోతుంది కదా, కాబట్టి ఒక కొత్త ధనాన్ని మీరు అలవాటు చేసుకోండి. ఓకే, ఒక ఎంపరర్గా ఉండండి. మీ కెరియర్ మీద మీరు ఫోకస్ చేయండి. ఒక మంచి డెసిషన్ తీసుకోండి అని చెప్తాను నేను. ఓకే, ఇప్పుడు బాధపడేది చూపిస్తుంది, కానీ ఫ్యూచర్కి వచ్చేసి మీకు మంచి రిజల్ట్ అనేది రాబోతున్నాయండి. ఓకే, ఇది మీకు నచ్చినా నచ్చకపోయినా యూనివర్స్ అదే చెప్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ రీడింగ్ మీ అందరికీ నచ్చింది అంటే like, share, subscribe to my channel and me friends and families కూడా షేర్ చేస్తూ ఉండండి. అండ్ నెక్స్ట్ రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్ బాయ్.